చాలా బాగున్నాయి ఇవి ఎద్దులు. రైతులు ఎవరో కొనుక్కున్నారు, బట్ ఇక్కడ లేరనమాట. సో మీకు నేను చూపిస్తాను క్లియర్గా. ఓకే, ఎంత కొన్నారండి ఇవి? ఒకటి ముప్పై కొన్న కొనుక్కున్నారు. ఏయ్ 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 చాలా బాగున్నాయి ఇవి. ఏ ఊరు వాళ్ళు కొనుక్కున్నారండి? గోగులపాడు వాళ్ళు కొనుక్కున్నారు. హాయ్ అండి, రైతుల కోసం నేను సుమారు రెండున్నర గంటలు కష్టపడి సంతంతా తిరిగి వీడియోలు అయితే చేశాను. ఇంకా అయిపోయింది సంత. చాలామంది ఎండ్కి వచ్చేసారు, కొనుక్కున్నారు, తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. సో మీ అందరి కోసం నేను ఈ వీడియోలు చేస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే నేను కొంతమందికి మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఎవరైనా మజ్జిగ ప్యాకెట్లు రైతులకి స్పాన్సర్షిప్ చేయాలి అనుకున్నవారు నాకు కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. మీరు ఫోన్పే చేస్తే మనీ నేను అన్ని ప్యాకెట్స్ కొని రైతులకి నేనైతే ఇస్తాను. నెక్స్ట్ టైము నాకు హాలిడే ఉన్నప్పుడు నేను వీడియోలు అయితే చేయగలుగుతాను. సో అలానే చిన్న చిన్న షార్ట్ వీడియోలు చేశాను. మీకు నేను ఫ్రీగా ఉన్నప్పుడల్లా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీకు రేట్లు కావాలనుకున్న వాళ్ళు ఫుల్ వీడియో చూస్తే అర్థమవుతుంది. షార్ట్ వీడియోలో నేను రేట్లు అయితే చెప్పలేను అనమాట. సో ఫుల్ వీడియో చేస్తే మీకు క్లారిటీ వస్తుందన్నమాట. సో చూడండి, ఇవి కొనుక్కున్నారు ఎద్దులు. ఉంటా అండి, ఇంకా బాయ్ ఫ్రెండ్స్. ఇవి లక్ష పదివేలు చెప్తే తొంభై వేలకి తొంభై వేలకి కొనుక్కున్నారు.
లక్ష పదివేలు లక్ష పదివేలు అన్నా.
ఎన్ని పళ్ళు వేసినాయి అన్న?
నాలుగు పంట మీద ఉన్నాయి.
నాలుగు. ఓకే, అన్ని పనులు చేయగలవా? ఆహా, ఓకే, ఇవి నేను మీకు చూపిస్తాను.
ఇబ్బంది లేదు, టైర్ మంది కరెక్ట్.
ఇప్పుడే అమ్ముడుపోయినాయి అనమాట. ఓకే, ఎంత చెప్తున్నారన్న? ఎంత చెప్తున్నారు? ఎనభై మూడు వేలు చెప్తున్నారు. ఎన్ని పళ్ళు వేసినాయి? పళ్ళు వేయలేదు. ఏ ఊరు నుంచి వచ్చారు? ఏ ఊరు నుంచి? పిన్నెల్లి. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఎనభై మూడు వేలు చెప్తున్నారు. ఇవి నేను మీకు ఫుల్గా చూపిస్తాను. ఎనభై మూడు వేలు చెప్తున్నారు. గురజాల సంతకు వచ్చినాయి అనమాట.
ఏం ఛానల్?
Manchivadu YouTube channel. ఎంత చెప్తున్నారండి?
మేము తొంభై వేలు చెప్తున్నామండి.
తొంభై వేలు చెప్తున్నారు. ఎన్ ఎన్ని పళ్ళు వేసినాయి?
ఆరు పళ్ళు వేసినాయి.
ఆరు పళ్ళు వేసినాయి. మంచిగా పని చేయగలవా?
పని పని చేయగలవు.
జత ఎద్దులు తొంభై వేలు. తొంభై ఐదు తొంభై వేలు.
తొంభై వేలు.
ఫ్రెండ్స్, ఇవి తొంభై ఐదు వేలు చెప్తున్నారు జత ఎద్దులు. సో కొంచెం ఇరుగ్గా ఉంది, తీయడానికి తీయడానికి అస్సలు స్పేస్ లేదు. చాలా బాగున్నాయి, చూపిస్తున్నాను మీకు ఎద్దుల్ని.
మీ ఫోన్ నెంబర్ ఉందన్న? ఫోన్ నంబర్
Phone number nine double four one six four seven zero nine two.
చెప్పండి. Nine double four one six four seven zero nine two. Okay, రైతులు ఫోన్ చేస్తారు, ఎవరన్నా కావాలంటే అమ్ముకోవచ్చు. ఈరోజే పోతాయా? ఓకే ఓకే. ఒకవేళ పోకపోతే ఫ్రెండ్స్ ఇవి గురజాల సంతకు వచ్చినాయి అనమాట. బాబాయ్ గారు ఎంత ఎంత చెప్తున్నారు బాబాయ్ గారు?
నలభై చెప్పిన, లక్ష నలభై.
లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఎన్ని పళ్ళు వేసినాయి?
పళ్ళేలా
పళ్ళు వేయలేదు. అన్ని పనులు చేయగలవా?
పళ్ళు
ఓకే ఫ్రెండ్స్, ఇవి లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఒంగోలు గిత్తలా ఇవి? ఒంగోలు గిత్తలు ఫ్రెండ్స్, ఇవి లక్ష నలభై వేలు చెప్తున్నారు. చూపిస్తాను. ఇక్కడంతా ఇరుగ్గా ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఇవి కూడా ఉన్నాయి, అటు పోవడానికి లేదు. సో ఎదురు వెళ్ళి నేను మీకు చూపిస్తాను. సో ఎద్దు ఆవులు వచ్చినాయి. సో ఈ బుడ్డి దూడ చూడండి ఎంత బాగుందో. సో రైతు సోదరుని మనం కనుక్కుందాం ఎంత చెప్తున్నారు. బాబాయ్ గారు ఎంత చెప్తున్నారు ఆవులు? ఎంత చెప్తున్నారు?
అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు. రెండు చెప్తున్నారా? ఒకట మూడు అరవై ఐదు వేలు. ఎన్ని పాలు ఇస్తున్నాయి?
ఒకటి లీటర్న్నర, ఒకటి రెండు.
ఒకటేమో లీటర్న్నర, ఒకటేమో రెండు ఇస్తున్నాయి ఫ్రెండ్స్. మూడు అరవై వేలు చెప్తున్నారు. మీదేనా ఆవు? <laughs> ఓకే ఓకే అన్న, ఎంత చెప్తున్నారన్నా?
చూస్తున్నాం అన్న బేరం బేరం చెప్తూ అడుగుతున్నాం.
Okay okay. ఇవా ఫ్రెండ్స్, ఇవి గురజాల సంతకు వచ్చినాయి. ఎంత చెప్తున్నారన్నా?
ఎనభై వేలు
ఎనభై వేలు చెప్తున్నారు. ఎన్ని పళ్ళు వేసినాయి?
జతపళ్ళు.
జత పళ్ళు వేసినాయి అనమాట. సో పులిపాడు రైతు సోదరుడు తీసుకొచ్చారు. జత పళ్ళు వేసినాయి, ఎనభై వేలు. అన్ని పనులు చేయగలవా? ఓకే, మీకు నేను ఫుల్గా చూపిస్తాను. సో ఈ అన్నయ్య గారు తీసుకొచ్చారు, రామకృష్ణ చౌదరి గారు తీసుకొచ్చారు, పులిపాడు, గురజాల మండలం. ఎనభై వేలు చెప్తున్నారు. Phone number
Six three zero three triple seven one six nine.
six three zero three triple seven one six nine. Okay, రైతులు కావాలి అనుకుంటే ఫోన్ చేయండి ఈ అన్నయ్యకి.
ఫ్రెండ్స్, ఇది గురజాల సంతకే వచ్చిందనమాట. ఒక ఎద్దు ఎంత చెప్తున్నారు బాబాయ్ గారు?
అరవై ఏళ్ళ కొన్నాం.
అరవై వేలు కొనుక్కున్నారు.
ఆవులూరుపాలెం
ఓకే, ఎంత చెప్పారు మీకు?
మాకు డెబ్బై ఐదు వేలు చెప్పారు.
డెబ్బై ఐదు వేలు చెప్పారు, అరవై ఐదు వేలు కొనుక్కున్నారు. ఓకే, ఎన్ని పళ్ళు వేసినాయి అండి?
పళ్ళేలా
పళ్ళే లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది అరవై ఐదు వేలు కొనుక్కున్నారనమాట. డెబ్బై ఐదు వేలు చెప్పారు. మీకు నేను చూపిస్తున్నాను, చాలా బాగుంది ఇది. ఎంత చెప్తున్నారన్న?
లక్ష పదివేలు చెప్తున్నాను.
లక్షా పదివేలు చెప్తున్నారు. ఎన్ని పళ్ళు వేసినాయి?
జత పళ్ళ మీద
జత పళ్ళు. ఓకే, పనులు చేస్తాయి మంచిగా పనులు. ఓకే, మీ phone number?
Nine double five zero five one six nine double two.
Okay friends, ఇవి లక్షా పదివేలు చెప్తున్నారు. మీకు నేను చూపిస్తాను. చాలా ఇరుగ్గా ఉందన్నమాట, ఇరుగ్గా ఉంది, మనం తీయలేకపోతున్నాము.
వాడమ్మా వాడు తాళ్ళు లేకుండా.
ఇవి లక్షా పదివేలు చెప్తున్నారు. ఎంత చెప్తున్నారండి? లక్ష ఐదు వేలు. ఆహా, ఎన్ని పళ్ళు వేసినాయి? నాలుగు పళ్ళు వేసినాయి. మీ ఫోన్ నంబర్?
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది ఇరవై ఒకటి సున్నా ఆరు ఐదు నాలుగు.
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది ఇరవై ఒకటి సున్నా ఆరు ఐదు నాలుగు. ఓకే ఫ్రెండ్స్, లక్ష ఐదు వేలు చెప్తున్నారు. రైతు గారి నంబర్ ఇచ్చాను నేను, కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేసి కొనుక్కోవచ్చు. సో ఓకే ఓకే, మీరు తీసుకురావట్లేదా?
తెచ్చాము మేము.
తెచ్చారు, అమ్మారా? ఓకే ఫ్రెండ్స్, ఈయన ఎద్దుల వ్యాపారి గారు జానీ బాషా గారు. సో ఈయన దగ్గర మంచి ఎద్దులు ఉంటాయి అన్నమాట. మీ phone number?
Seven nine nine three zero nine four three double five.
Seven nine nine three zero nine four three double five. Okay, ఈ నా నంబర్ ఇచ్చాను, మీరు కావాలంటే కొనుక్కోండి. అబ్బా, హీట్ ఎక్కింది బాబా. ఎంత చెప్తున్నారు బాబాయ్ గారు?
లక్ష నలభై ఐదు చెప్పా.
లక్ష నలభై ఐదు వేలు. ఒంగోలు గిత్తలు. ఎన్ని పళ్ళు వేసినాయి?
జత
ఒక జత వేసినాయి. అన్ని పనులు చేయగలవా? మీ ఫోన్ నంబర్?
తొంభై ఏడు సున్నా నాలుగు తొంభై తొమ్మిది ఇరవై ఏడు అరవై ఐదు.
తొంభై ఏడు సున్నా నాలుగు తొంభై తొమ్మిది ఇరవై ఏడు అరవై ఐదు. మీ ఊరు?
దాచపల్లి,
దాచేపల్లి. మీ పూర్తి పేరండి?
బుర్రి వెంకటనారాయణ.
బుర్రి వెంకటనారాయణ గారు. ఓకే, లక్ష నలభై ఐదు వేలు. ఫ్రెండ్స్, ఇవి ఒంగోలు గిత్తలు, లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. మీకు నేను మంచిగా చూపిస్తాను.
ఇంకరా రావా, మంచి చేసుకో.
సో లక్ష నలభై ఐదు వేలు ఒంగోలు గిత్తలు అన్నమాట ఇవి.